అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో అధికారంలోకి వస్తాదా లేదా అంటే ప్రస్తుతానికైతే చెప్పలేం. పార్టీ మీద వ్యతిరేకత ఉంది, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, చాలా వర్గాల్లో వ్యతిరేకత ఉంది. కాబట్టి వాళ్ళు ఏకైక జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలు, ఆయన నొక్కిన బటన్లు అవి మాత్రమే కలిసి వస్తాయి. ఎంతో కొంత బొటాబొటీగా 100, 102, 105తో అయినా బయటపడతాంలే అని ఆ పార్టీ నమ్ముతోంది. అలాగే ఎంపీ సీట్లలో కూడా ఒక 15-16 ఎంపీ సీట్లైనా గెలుస్తాము, మొత్తం 25లో 15, 16 గెలుస్తామని ఆ పార్టీ అంతర్గతంగా లెక్కలు వేసుకుంటున్నారు. ఆ అంతర్గతంగా వాళ్ళు అదే కాన్ఫిడెంట్లో ఉన్నారు. బయటకు చెప్పుకోవడానికి 175లు, 180లు, 190లు అని చెప్పుకున్నా లోపల మాత్రం వాళ్ళ లెక్కలు అలాగే ఉన్నాయి. 105 ఎమ్మెల్యే సీట్లు, 15 లేదా 16 ఎంపీ సీట్లు అనే లెక్కల్లో ఉన్నారు. టైట్ ఎలక్షన్ జరుగుద్దనే లెక్కల్లోనే ఉన్నారు. అయితే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులకు ఆల్రెడీ సిగ్నల్స్ వెళ్ళిపోయినాయి. ఉదాహరణకి కొన్ని పార్లమెంటు, విశాఖపట్నం పార్లమెంటు కావచ్చు, అలాగే కాకినాడ, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, ఇటువంటి పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థుల గెలుపు కష్టం, ఖచ్చితంగా టైట్ ఎలక్షన్ జరుగుద్ది. సో ఇప్పుడు మనము చెప్పుకున్న పార్లమెంట్ స్థానాల్లో ఒక ఎంపీ అభ్యర్థి పోటీకి ఇంట్రెస్ట్ చూపించడం లేదు అనేది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఈ మధ్య 3 రోజుల కిందటే పార్టీ పెద్దల దగ్గరకు వెళ్ళి, పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాయకుడి దగ్గరకు వెళ్ళి, నేను పోటీ చేయలేను, నాకు వదిలేసేయండి, ఈ సీటు ఎవరికైనా వేరే వాళ్ళకి ఇచ్చేయండి అని ప్రాధేయపడ్డారంట. కానీ దానికి పార్టీ పెద్దలు అంగీకరించలేదంట. వద్దు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఆల్రెడీ అక్కడికి ఆ సీటు నుంచి పోటీ చేయడానికి ఒక 6-7 నెలల కిందట ఒక క్రికెటర్ని ఎంకరేజ్ చేశారు. ఆయన రావడం, పార్టీలో చేరకముందే ఆ నియోజకవర్గం మొత్తం, పార్లమెంట్ మొత్తం తిరగడం, నాయకులతో మమేకం అవ్వడం ఇవన్నీ జరిగాయి. ఆయన పార్టీలో చేరాడు, కానీ అక్కడ ఏదో కొన్ని ఇంటర్నల్ ఇష్యూస్ వచ్చేసరికి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయాడు ఆయన. అలాగే ఆ తర్వాత వేరే వ్యక్తిని కూడా ఎంకరేజ్ చేశారు. ఆయన కూడా ఒక వారం రోజుల పాటు పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలు తిరిగారు. తిరిగి నేను పోటీ చేయలేను, ఇక్కడ అంత పాజిటివ్ లేదు, ప్రజల్లో ఒక సెంటిమెంట్ బలంగా ఉంది అని అనుకుని ఆయన కూడా నేను పోటీ చేయలేను, నన్ను వదిలేయండి అన్నాడు. సో ఇప్పుడు ఈయనకి సీటు ప్రకటించి నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల్లో ఈయన కూడా ఆ పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా తిరిగాడు. తిరిగి అనేక వర్గాలతో మాట్లాడడం, పార్టీ కేడర్తో మాట్లాడడం, అభ్యర్థులతో మీటింగులు పెట్టడం, చాలా ఖర్చు పెట్టడం అన్నీ జరిగాయి. కాకపోతే అంత పాజిటివ్ కనిపించట్ల. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఉన్నంత వేవు ఆయనకు కనిపించట్ల. దానికి చాలా కారణాలు ఉన్నాయి, అనేక కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఒక సంచలనమైన నిర్ణయం ఒకటో కారణం, ఆ ప్రాంత రైతుల్లో ఉన్న సెంటిమెంటు, అలాగే సామాజిక వర్గ పరమైన సెంటిమెంటు, పార్టీ పరంగా వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ వైసీపీ అభ్యర్థి గెలుపు కష్టం, ఎంపీ సీటు గెలుపు కష్టం అని ఆయనకు తెలిసింది. సో ఆయన కూడా సర్వే చేయించుకున్నారు. సర్వేలో కూడా అదే నెగిటివ్ వచ్చింది. సో అందుకే ఇంకా పోటీ చేయకుండా ఉంటే బాగుంటుంది అని పార్టీ పెద్దలకు ఆ జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులు, అలాగే తనకు వరుసకు మామయ్య ఒక పెద్ద నాయకుడిని అందరినీ తీసుకెళ్ళి అడిగితే పార్టీ పెద్దలు మాత్రం ఒప్పుకోలేదు. మీరు పోటీ చేయండి, ఒకవేళ ఓడిపోతే పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఏమైనా పదవి కావాలన్నా సరే ఇస్తాము, పార్టీని నమ్ముకొని పోటీ చేయండి, జగనన్న అయితే అన్యాయం చేయరు, గెలుపోటములు అనేవి సహజం, అందులోకి ఈ ప్రాంతం నెగిటివ్గా ఉందని మనకు కూడా తెలుసు, ఈ ప్రాంతంలో గెలవడం కష్టమని మన దగ్గర కూడా రిపోర్ట్స్ ఉన్నాయి, మీరైతే పోటీ చేయండి, ఒకవేళ ఓడిపోతే రిజల్ట్ అటు ఇటుగా వస్తే మీకు పార్టీ ఎక్కడా కూడా నష్టం చేయదు అని ఆయన్ని కన్విన్స్ చేశారంట. ఆయన ఇప్పుడు మళ్ళీ ప్రచారం చేసుకుంటున్నాడు అనమాట. సో ఇదే పరిస్థితి వైసీపీలో ఇంకా కొంతమంది నాయకుల దగ్గర ఉంది. ఇంకా కొంతమంది అదే ఆలోచనలో ఉన్నారు, పోటీ చేయకపోతే బాగుంటుందేమో అని చివరి నిమిషంలో డ్రాప్ అయిపోవడానికి కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే దానికి కారణాలు, ఒకటి ఫైనాన్షియల్గా చాలా లాస్ అవుతారు, రెండు పొలిటికల్గా లాస్ అవుతారు, డ్యామేజ్ జరుగుద్ది. సో ఈ రెండు ఆలోచించి కొంచెం అడుగులు వేస్తున్నారు. 2019 ఎన్నికలకు ముందు కూడా అంతే. 2019 ఎన్నికలకు ముందు టీడీపీలో అక్కడక్కడ ఈ పరిస్థితి ఉంది, టీడీపీలో అక్కడక్కడ ఈ పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వైసీపీలో ఈ పరిస్థితి అక్కడక్కడ కనిపిస్తోంది. Thank you.